అది
ప్రొఫెషనల్ సట్టేస్తారు.
అబ్బా, ఈరోజు చేపలు పట్టేదాకా ఏం మాట్లాడబాక.
ఆవాహయామి కొరవేని
పట్టదనా?
దూసిపోద్ది.
లాగనా లాగనా లాగనా.
అడబా అడబా దూసిపోద్ది పోరా. బయట వదిలేదు. Welcome to gifts of the nature. ఈరోజు చూసారు కదా, షార్ట్ వీడియోలు చూసుంటారు. ఇది చాలా రోజుల ముందు తెప్పించాం, ఒక నాలుగు నెలలు ఉంటుంది. అప్పటి నుంచి దీన్ని ఎలా వేయాలో తెలియదు మాకు. ఇప్పుడైతే ట్రై చేస్తున్నాం అనమాట. చూడొచ్చు, ఇదిగోండి ఇది ప్లాస్టిక్ కప్ప. దీన్ని అయితే తెప్పించుకున్నాం. ఈ ముడి ఎట్టేసిన అర్థం కావట్లేదు, తీద్దామంటే రావట్లేదు. వేసేటప్పుడు ఎట్టేసేసాను తెలీదు. ఇది అంత వెరైటీగా లా ఊరే ఇదిగోరా, దీనికి లింక్ ఉందిరా,
అది రాదులే, ఓడదు ఓడదు ఓడదు.
ఊడిపోతుందిరా. ఇదనమాట. ఇప్పుడైతే ట్రై చేద్దాం మనం వెళ్ళి. ఇదిగోండి టింగ్ టింగ్ ప్లాస్టిక్ కప్ ఇది.
మొదటిసారి ఫిషింగ్ రాడ్తో చేపలు పడ్డానికి పోతున్నాం.
ఇది మన ఊరు చెరువు. ఈరోజు దీని అంతా గెలవాలి. చేపలు కనిపిస్తాయి. అరే కనిపించలేదా? రోజు కనిపిస్తాయి ఇవన్నీ వీడియో తీసినప్పుడు కనిపించలేదు. సరే రండి, ఇప్పుడైతే మనం ట్రై చేద్దాం.
దానికి యుద్ధానికి వెళ్తున్నాం, యుద్ధం మొదలు పెట్టేస్తాం ఇంక రెండు నిమిషాల్లో. ఏమేమి పడతాయి ఈరోజు?
దీన్ని అయితే ఇదిగో లాక్కుంటుంది, దీన్ని తీసి పట్టుకొని ఎట్టయినా వేసిచ్చు. అంటే నేర్చుకున్న తర్వాత కాబట్టి, నేర్చుకో ముందు కొద్ది కష్టం. చెప్తా ఉంటే చేప ఉంటే దాన్ని అటాక్ చేస్తుంది. అప్పుడు తప్పని లాగి తప్పని బయట దోయచ్చు.
ఇక్కడ తిప్పాలా?
చూడు, నిజం కప్పు వచ్చినట్టు అసలు అదే
ఇట్టేనా మధ్యలో ఇవి?
మధ్యలోకి కాదురా, అది కూడా అదుల్లా పాచా, పాచిలోనే ఉంటాయి కొరమేలు.
అది
ప్రొఫెషనల్ సట్టేస్తారు.
అబ్బా, ఈరోజు చేపలు పట్టేదాకా ఏం మాట్లాడబాక.
ఆవాహయామి కొరవేని ఆవాహయామి
అది చూడండి కప్ప ఎట్లా వస్తుందో, రియల్గా కప్ప వచ్చినట్టే.
ఆవాహయామి, రావాలి రావాలమ్మా రావాలి. వేవ్స్ క్రియేట్ చేస్తుంది చూడు అది. కమాన్ అటాక్ చేస్తుంది, చేయాలని ఆశ.
టాక్ చెయ్యి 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 చెయ్యి. ఆ కప్ప మాత్రం భలే వస్తుంది.
ప్రొఫెషనల్ సెట్ వస్తుంది తెలుసా, పట్టుకొని చూడు
మరి వెనక్కి ఎందుకు లాగానా? తాడు లూజ్ అయిపోద్ది.
కరెక్ట్గా నేను అనుకున్నా కాడ పడాలి. ఆవాహయామి ఆవాహం అవట్లేదా?
అవుతుంది.
చూడా ఏం సెట్ క్రియేట్ చేస్తుంది ఇప్పుడు చూడు కొడుతుంది. ఫైనల్గా ఇదే ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను రా.
అనా ఏందినా
సరే, చిన్న వచ్చింది కదా, కాదు కేజీ ఉంటుందా?
పైనే తక్కువే ఉండదు.
ఉల్లిలే నాయనా, ఎడ తీయాలి దీన్ని. పుల్లు చూడరా నాయన దీనికా. మా
నువ్వు వెళ్తుందేమన్నా?
ఏట పడుతుందిరా. అబ్బా ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, ఎప్పుడు నేను ట్రై చేస్తున్నాను తెలుసా దీంతో పట్టాలనే. కొన్నాము, ఒక్కసారి కూడా పట్టలేదు. అసలు దీన్ని ఎట్ట తీసేది రాదు.
ఉండు, నేను పట్టుకున్నా.
ఎట్ట పట్టుకుంటావురా ఇది? ఇది ఇట్ట తీసి పట్టుకుంటే దీన్ని ఇటు పట్టుకోవాలి. పుల్లు చూడట్టున్నాయి, గుచ్చుకుంటాయి. అయ్యా అయ్యా, దీనికోసం ట్రై చేసాము. అబ్బా రాత్రి నిద్ర పట్టట్లా, ఎప్పుడు పట్టాలి దీంతో, ఎందుకు పట్టలేకపోతున్నాం మనం?
నేనే
అందరూ పడుతున్నారు కదా. ఫైనల్గా వచ్చి పడిపోయింది అంతే. కొట్టింది ఇలా కదా నువ్వా? ఇప్పుడు ఫోన్ మాట్లాడుకుంటున్నాడు.
తీనా.
ఎలాంటి వాడు? వీడియో చూసుకోవాలా, ఫోన్లు మాట్లాడుకోవాలా? మీరు చెప్పండి.
ఫ్రెండ్స్ మూడు నో మూడు రోజుల నుంచి ట్రై చేస్తా ఉంటే.
వీడితో నేను ఆగలేకపోతున్నా. మూడు రోజుల నుంచి నేను ఇట్టే ఎండలో ట్రై చేస్తూనే ఉన్నా పట్టాలని. వీడు మాత్రం మూడు రోజుల నుంచి నీడలో కూర్చొని ఫోన్ మాట్లాడుకోను, వీడియోలు చూసుకోను, ఆ పనిలో ఉన్నాడు. పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి మనకు. ఉందిలే, ఇదిగో ఇది సాక్ష్యం. మళ్ళీ ట్రై ఇల్లులా మళ్ళీ ట్రై చేద్దాం ఇంకోటి.
కళ్యాణ్ కళ్యాణ్ కాల్ చేశాడా?
కళ్యాణ్ మేము చెప్పేసాడు అబద్ధం. అదిగురాడు అదిగురా, ఆడ పైన ఉన్నాడు
వస్తుందా?
పైగా ఆడున్నది పైన ఉంది.
ఇటు పట్టుకొని ఈ లాక్ ఇటు తీయాలి, వెనక్కి పెట్టి
అట్టేయాలి.
చెప్తా ఉండాల. చెప్తా ఉంటే కప్ప చూడండి వేవ్స్ క్రియేట్ చేస్తుంది నీళ్ళల్లో. ఆడే ఆడే నిలబడుతుంది ఇందా పడ్డది కూడా ఏడే మనకు.
ఈ సైడ్ నేను నాకు పడిందా? ఇటే ఇటే ఇటే
నువ్వు వీడియోలు చూసుకుంటే నీకేం తెలుస్తుంది? అన్ప్రొఫెషనల్ ఫీల్ అయ్యి
అంతలా
కావాలా?
పట్టదనా?
దూసిపోద్ది
లాగనా లాగనా లాగనా
అబ్బా అడబా అడబా దూసిపోద్ది. ఏయ్ పోరా, ఉండు బయట వదిలి వదిలి
లాగినా గట్టిగా లాక్కుంటాను. ఎందుకు గమ్మునున్నావా?
అనిపిస్తుంది నీకు. ఏం చేస్తామా? మళ్ళీ ఇంకోటి ఏడ వినవా? ఏడ వినవా?
తీసా,
మొత్తం షార్ట్ కొట్టింది, షార్ట్ కొట్టింది కూడా తీసినా
ఆ నుంచి తీసా
నేను వేస్తా, నేను తీసినవా?
తీసా చూపిస్తానండి.
నిజం చెప్పురా.
నిజంగానే
నువ్వు లేవనుకున్నా.
నువ్వే కదా
ఇదే రివర్స్లో గుచ్చుకుందా?
ఒక్కరంతా అతుక్కొని ఉండిందా
రివర్స్లో గుచ్చుకుందా?
అన్న? తెగిపోతుంది నా లేదంటే. అవును కదా,
ఈ సైడ్ ఒక్కరంత ఎక్కింది, ఈ సైడ్ ఒకరంత ఎక్కింది.
అదే అడిగి పడదులే, అదే అడిగి పడదులే.
అబ్బా ఫైటింగ్ ఉందిరా నాయన, అయ్యా ఫైటింగ్ చేసినంత ఉండదు. ఇదిగో ఇగో కప్పు చూడు, త్రీ పి. ఇప్పుడు దీన్ని ఇట్లా లాగి,
లాగేసిందా?
అదేం కాదు, దీన్ని కప్పని కొంత అట్ట జరపాలి
అంతే
కాదురా.
అంతే అన్న. దాన్ని ఇట్లా లాగు. అది
చేతులు వణుకుతున్నాయి అందరా,
రెండు చేపలు పట్టలా, అందుకని ఎప్పుడు పట్టక పట్టక పట్టాం కదా. నీళ్ళలో తిరిగి నువ్వు యాభై చేపలు పట్టు, అప్పుడు మనకు అంత కనిపించదు.
చేతులు వణుకుతున్నాయిరా నాకా, చేతులు వణుకుతున్నాయిరా స్వామి. టెన్షనా?
టెన్షన్. ఇదైతే వెళ్ళిపోయింది అనుకున్నాను నేను. నేను నన్ను పోయి తెమ్మన్నప్పుడే అది వెళ్ళిపోయింది అనుకున్నా.
పోరా పోరా అంటా ఉంటాడు పోయి నిద్రపోతుంటే నువ్వు. ఓకే సెట్ మళ్ళీ నీ మొహం మీద నుంచి
ఈరోజు నా మొహం నా చెవులను ఏదో ఒకటి చేస్తావు. ఏం కాదా? ఎంత మాట.
ఏదంటారా ఇంకా ఆకలి పడుతుంది ఈరోజు కింతే వేసే చేతులు వాసిపోయినాయి నాకైతే. చాలాసార్లు వేసా, ఒక వంద సార్లు వేసుంటా. వాసిపోయింది చెయ్యి,
మంచి ఎక్సర్సైజ్నా?
ఒక చెయ్యికి ఇంకో చెయ్యికి. ఫైనల్గా మనం పట్టిన చేపలు ఇయ్యే
ఎన్నే
పన్నెండు పట్టియా? అమ్మ వీటిని ఏదైనా ఎంత భద్రం చేసినావా?
వెళ్ళిపోతే కాస్త పట్టింది పడి మూడు రోజులు తిరిగితే అవి పడ్డాయి. అవి ఈ రోజు వెళ్తే
ఉదయాన్ని వస్తే పడుతున్నాయి, నాకు అర్థమైంది. రేపు ఉదయాన్ని వచ్చి పడతా, అప్పుడు బాగా పడతాయి. కానీ పెద్ద పడినాయి, పెద్ద మంచి చేపలు పడ్డాయి.
ఇదే వా
నిగుడుకునేసింది అది ఇది కూడా చచ్చిపోయినాయి.
ఇదే
నీళ్ళలో పెట్టకూడదురా ఎండకని చెప్పి ఉంటానన్నమాట.
ఇది నాకు బాగుండింది, నేను చెక్ చేశానా?
అంతే, ఎంతసేపా తెల్లగా పోతాయి తొందరగానే. ఇది పెద్దది, దీని మీద కూడా. ఫైనల్గా అయితే
రెండు చేపలు ఈ రోజుటికి
ఈ రెండు కలిసి ఒక ఒకటిన్నర కేజీ పైన ఉంటాయి
పైన ఉంటాయినా? ఒకటి ముక్కలు కేజీ దాకా ఉండొచ్చు.
ఉంటాయి. అబ్బా కానీ దోళ తీరిపోయింది ఫ్రెండ్స్ నిజంగా అయితే. భలే నొప్పులు ఉన్నాయి. అంటే అది అలవాట్లేదు కదా మనకు, ఏసీ తిప్పి ఏసీ తిప్పి చాలా కష్టంగా ఉంది. ఊరికేనే రాదు, ఏది ఊరికేనే రాదు, కష్టపడాలా.
మామూలుగా లేదా?
దీనికి కూడా అంతే. కాకపోతే బాగుంది వేస్తూ ఉంటే. ఎండగా లేకపోతే ఎంతసేపు అయినా వేసుకోవచ్చు, టైంపాస్గా ఉంది. ఎండ వల్ల వేయలేకపోతున్నాం, నీరసం అయిపోతుంది. ఇప్పుడు టైం ఒకటిన్నర అవుతుంది. మేము ఎప్పుడో ఉదయాన్నే వచ్చినాము,
ఒకటిన్నర అయిపోయిందినా? ఉదయం వచ్చాం కరెక్ట్గా తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర.
ఉదయాన్నే నుంచి చేస్తూనే ఉన్నాం. ఇంకా అయితే సరిపో చాలు అని వెళ్ళిపోతున్నాం. ఇంకోసారి మళ్ళీ బాగా బట్టి చూపిస్తాం ఇంకోసారి అయితే. ఇప్పుడైతే ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
bye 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 bye.